శారీరకంగా, మానసికంగా వికలత్వం ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా అండదండలు అందిస్తోంది. ప్రభుత్వ దన్నుతో దివ్యాంగులు తమ నిత్య జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీపై ప్రత్యేక కథనం. శారీరకంగా, మానసికంగా వికలత్వంతో బాధపడుతున్న దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉంటోంది. వారి నిత్య జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు వారికి వివిధ రకాల ఉపకరణాలను పంపిణీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఉపకరణాలలో చదువుకునే విద్యార్థులకు ల్యాప్టాప్లు, బ్యాటరీ ట్రైసైకిల్స్, బ్యాటరీ రహిత ట్రైసైకిల్స్, హ్యాండ్ స్టిక్స్, చంకకర్రలు, వినికిడి యంత్రాలు, దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన మొబైల్స్ వంటి వాటిని 100కి 100% సబ్సిడీతో అందజేస్తుంది. తమకు అవసరమైన ఉపకరణాల కోసం దివ్యాంగులు OBMMS అనే వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దివ్యాంగులు తమకు జారీ అయిన సదరం సర్టిఫికేట్, ఆదాయం సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ ఫోటోలతో తమకు అవసరమైన ఉపకరణాల కోసం వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం నల్గొండ జిల్లాకు రెట్రోఫిట్టెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ 112, battery wheel chairs 34, empower cart 45, battery mini trading vehicles 3, hybrid wheel chairs 11, laptops 33, mobile phones 6, tabs 28, tricycles 14, wheel chairs 14, crutches 56, hearing aids 6, walking sticks 56 చొప్పున మొత్తం 495 యూనిట్లు నల్గొండ జిల్లాకు మంజూరయ్యాయి. దివ్యాంగులు వీటిని పొందడానికి ఈ నెల 27 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చొరవతో ECIL సహకారంతో దివ్యాంగులకు మరికొన్ని ఉపకరణాలు ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేయడంతో వచ్చే నెలలో వాటిని పంపిణీ చేయడానికి ప్రత్యేకంగా క్యాంపులు నిర్వహించి దివ్యాంగుల నుండి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇందుకోసం జూలై నెలలో నల్గొండ జిల్లాలో 3 ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరించనున్నారు. అర్హులైన దివ్యాంగులు ఉపకరణాల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని నల్గొండ జిల్లా మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమాధికారి కృష్ణవేణి కోరారు.
మనకి దివ్యాంగుల కొరకు ఉపకరణాలను సప్లై చేసే నిమిత్తం నోటిఫికేషన్ అనేది వేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మన జిల్లాలో కూడా దరఖాస్తు చేసుకోవడం కొరకు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఇది ఏంటంటే వెబ్సైట్ ఉంటుంది, OBMMS అనే వెబ్సైట్లోనే దివ్యాంగుల పోర్టల్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్, వాళ్ళ యొక్క ఆదాయం సర్టిఫికేట్, ఆధార్ కార్డు, తర్వాత ఫొటోసు, వీటితోటి మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మన జిల్లాకి వచ్చేసి రెట్రోఫిట్టెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ 112 వచ్చినాయి. అట్లనే battery wheel chairs 34, mobile business battery tricycles empower cart అంటారు 45 వచ్చినాయి. Battery mini trading auto vehicles 3, hybrid wheel chairs 11, laptops 16 degree students కొరకు ఇవి. Laptops higher education, technical education ఉన్న వాళ్ళకి 17, ట్యాబ్స్ 28, 5G smart phones 6, మొత్తంగా 293 ఉపకరణాలు అనేవి మనకి అలాట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ట్రైసైకిల్స్ కూడా ఒక 14, వీల్ చైర్స్ మామూలు నార్మల్ వీల్ చైర్స్ 14, క్రచెస్ 56, hearing AIDS 6, walking sticks blind వాళ్ళకి 56, స్మార్ట్ కేన్స్ 28, MCR చెప్పల్ 28, మొత్తం 202. అంటే ఇవి అవి అన్నీ కలిపి 495 ఉపకరణాలు మనకి అలాట్ చేయడం జరిగింది. దివ్యాంగుల జనాభాని అనుసరించి దివ్యాంగులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటుగా మన ECIL వారు కూడా మన జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. వారు మనకి ఉపకరణాలు ఇవ్వడం కొరకు, అంటే బ్యాటరీ ట్రైసైకిల్స్ అనేవి ఎక్కువగా దివ్యాంగులు అడుగుతూ ఉన్నారు క్యాంప్స్ పెట్టమని. దానికి సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారు ECIL వారితో మాట్లాడితే వారు ఇస్తామని మాటిచ్చారు. ఆ సందర్భంగా కూడా మనం ఒక 3 క్యాంపులు ఏర్పాటు చేయడం కొరకు మనము డేట్స్ రాసి పంపించాము. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఆ 3 డేట్స్ ఉంటాయి. అప్పుడు ఆ బ్యాటరీ ట్రైసైకిల్స్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you అండి.